అయితే ఇట్లా చెప్పాల్సి వస్తుంది, ఇట్లా వీడియో చేస్తుంది అని అనుకోలేదు. అయితే ఒక స్ట్రీట్ డాగ్ ఉండే మా ఇంటి దగ్గర. అయితే పాపం ఒకసారి నేను ఫుడ్ పెట్టినా అన్నట్టు. ఫుడ్ పెడితే పాపం అది అట్లనే వచ్చేది, రెగ్యులర్గా వచ్చేది. ఇక మా ఇంటి దగ్గరనే కూర్చునేది అన్నట్టు. ఇక నేను వచ్చినప్పుడల్లా, నేను బైక్ మీద వెళ్ళినప్పుడు తీసుకొచ్చినప్పుడు దానికి కూడా ఫుడ్ పెట్టేవాడిని. అదే అలవాటు అయింది, బాగా అలవాటు అయిపోయింది అన్నట్టు. నా బైక్ వస్తే చాలు, అది నేను ఎక్కడున్నా ఉరికొచ్చేది అన్నట్టు. ఇంటికి వస్తున్నాను చూసి ఫాస్ట్గా వచ్చేది. పాపం దానికి ఒక కాలుకి సమ్ ఏదో అయ్యి అది పెరాలసిస్ వచ్చినట్టుంది, లైక్ ఏవో అయింది. అయితే అది సరిగ్గా పని చేయదు, బట్ అది మూడు కాళ్ళతో నడుస్తుంది. అయినా కూడా పాపం మా ఇంటి దగ్గర ఉండేది అది. మా అమ్మకు ఏది అంటే ఇది వచ్చేసరికి ఇంకా రెండు మూడు కుక్కలు ఎక్కువ వచ్చేటి అన్నట్టు. వచ్చేసరికి అంగడంగడి చేసినట్టు చేసేసరికి మా అమ్మకు చిరాకు, ఏది వచ్చే దీనికి ఏది కాక ఇంకా పది కుక్కలు తీసుకొస్తుందని మా అమ్మకు కోపం. అంత చూడు ఎట్లా చేస్తున్నా అది ఇది. కానీ పాపం ఒకసారి ఏమైందంటే కోతులు వచ్చినాయి అన్నట్టు బాగా. ఈ అప్పట్లో కోతులు బాగున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ ఇప్పుడు తగ్గినట్టున్నాయి కొంచెం. ఊకంతా వచ్చి మొత్తం చెల్లా చెదరు చేసిపోతాయి. మాకు చెట్లు ఉన్నాయి, జామ చెట్లు అవి మొత్తం ఇది తెంపుకుంటా కింద వారేస్తుండే చేసేటి. అయితే ఒకరోజు ఏమైందంటే మీదికే పడ పడడానికి వచ్చింది మా అమ్మ పైకి కరవడానికి. అయితే కుక్క ఇది వచ్చి అరి అరిచింది దగ్గరికి వెళ్ళి, ఆ వెంటనే వెళ్ళిపోయింది. చూసినావా నువ్వు ఎప్పుడు వాటి మీద దాని మీద ఎప్పుడు కసురుకుంటావు, అది చూసినా ఇలా ఎంత ప్రొటెక్ట్ చేయడానికి వచ్చింది మనల్ని అంటే అంత మంచిగా ఉండేది అన్నట్టు. నాకు బేసిక్గా ఇక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఒక్క దానికి మా అమ్మ ఫుడ్ పెట్టేది, అప్పటి నుంచి పెడుతుంది. పెట్టినాక నేను నా చెప్పేది అన్నట్టు, మీ బైక్ మా తమ్ముడు యూజ్ చేస్తాడు, అది వచ్చినప్పుడు అది కూడా వచ్చేది అన్నట్టు నేను అనుకున్నాను. సో అంత అయిపోయింది. ఏంటంటే పాప అది చనిపోయిందట. ఫోర్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. నాకు మొన్న చెప్పింది. ఒకేసారి ఏదో చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను మనుషుల మీద అంత డీప్గా ఎంచుకోను, ఎందుకంటే నేను అంత దగ్గరగా ఉండను ఎవరికి కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కడు స్వార్థపరుడే, మన అవసరానికి వచ్చి మాట్లాడతారు, మన అవసరానికి ఉంటారు తప్పించి వీటిలేగా విశ్వాసం అనేది ఎవరికి ఉండదు. నేను చెప్తున్నా, ప్రపంచంలో ఒక విశ్వాసం ఉన్న జ పర్సన్ అంటే జంతువుని పెట్టకుర్రి. జంతువుకి మనిషికి పెద్ద తేడా ఏం లేదు. ఇప్పుడు జంతువు జంతువు అని దాన్ని ఒక కేటగిరీ చేసి దాన్ని ఒక విలువ లేకుండా చేసారు. వాటికి ఉన్నంత విశ్వాసం ఎవరికి ఉండదు.
ఒక్క ముద్ద పెట్టినందుకు అది లైఫ్ లాంగ్ ఉంటుంది. ఎంతోమంది ఎంతో తిని కూడా ఎంత హెల్ప్ చేసినా కూడా దాన్ని పక్కకు పెట్టి ఇంకా నీకు ఇంకా లాస్ ఇవ్వాలి, లేకపోతే నీకు ఏదో జరగాలని అది చూసే నా కొడుకులు ఉన్నారు. వాటితో పోల్చుకుంటే ఇవి ఇవి ఎక్కడ వీళ్ళు. అందుకే నాకు అది చెప్పినా ఇంకా మస్తు బాధ అనిపించింది. వా పాప అని. ఇంకేమన్నా ఫుడ్ ఏమన్నా స్ట్రీట్ ఫుడ్ డాగ్స్ ఉంటే వాటికి పెట్టు.